ఫ్రెండ్స్, జగన్ కి జీవిత జైలు, తీవ్ర షాకులో నాయకులు. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. This is like comment చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సత్తెనపల్లి పర్యటనలో జగన్ కారు కింద సింగయ్య అనే కార్యకర్త పడి ప్రాణాలు కోల్పోయాడు. అయితే ఈ కేసులో గుంటూరు పోలీసులు తాజాగా B N S one zero five forty nine section చేర్చారు. హత్య కిందకు రాని కల్పబుల్ హోమిసైడ్ ని B N S one zero five section లో పేర్కొన్నారు. అయితే దర్యాప్తులో లభించిన సీసీ ఫుటేజీలు, వీడియోలు, డ్రోన్ దృశ్యాలన్నింటినీ విశ్లేషించి ఇది కల్పబుల్ హోమిసైడ్ అని ఈ సెక్షన్ జత చేశారు. అయితే వ్యక్తి చావుకు కారణమైనప్పుడు ఈ సెక్షన్ పెడతారు. జగన్ సహా మిగతా నిందితులపై ఈ సెక్షన్ పెట్టారు. అయితే నేర నిరూపణ జరిగితే ఈ సెక్షన్ కింద జీవిత ఖైదు విధించవచ్చు. అదేవిధంగా నేర చరిత్రను, నేర తీవ్రతను బట్టి ఈ ఐదు నుంచి పది ఏళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా విధించ విధించవచ్చు. అయితే ఇది నాన్ బెయిలబుల్ సెక్షన్. దీనికి తోడు నేరానికి ప్రేరేపించారనే అభియోగంపై బిఎన్ఎస్ ఫార్టీ నైన్ సెక్షన్ను ఈ కేసులో చేర్చారు. అయితే మొదట నిర్లక్ష్యం కారణంగా చనిపోయాడని B N S one zero six section కింద పోలీసులు కేసు పెట్టారు. అయితే తాజాగా దానికి మరో రెండు సెక్షన్లు యాడ్ చేశారు. చూసే ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.